Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన భారత రాజ్యాంగం నూట ముప్పై సవరణ బిల్లును ప్రతి ప్రాంతీయ పార్టీలు కలిసికట్టుగా ఉండి పార్లమెంటులో బిల్లును పాస్ చేయకుండా చూడాలని కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి ప్రాంతీయ పార్టీలకు విజ్ఞప్తి చేశారు. ఈ బిల్లు ప్రాంతీయ పార్టీలు గొంతు నొక్కి విధంగా ఉందని, మున్ముందు దినాల్లో ప్రాంతీయ పట్ల అస్తిత్వమే కోల్పోయే విధంగా ఉందని ఆమె దుయ్యబట్టారు. దేశంలో ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయడమే ఈ బిల్లు ముఖ్య ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు. ఇది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రాంతీయ పార్టీలకు కూడా వర్తిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో అన్ని ప్రాంతీయ పార్టీలు దీన్ని ఎదిరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రాంతీయ పార్టీలు గొంతు నొక్కే బిల్లు కాబట్టి ఈ బిల్లు పట్ల అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ బిల్లు తాలూకా సారాంశం ఏంటి? This bill seeks to remove the representatives from offices, whether including Prime Minister, Chief Minister, Union Ministers or state cabinet ministers, if they are detained in a jail more than thirty days in any case involving crime which is punishable five years or more than five years, five years, automatically they will be terminated on the thirty first day. అంటే ఎంత భయంకరమైన బిల్లో చూడండి. అంటే వాళ్ళు దోషులు అని ప్రూవ్ కాకముందే దోషులు అని ప్రూవ్ కాకముందే only basing only on its allegation. మన ఇండియాలో, మన భారతదేశంలో ప్రైమరీ జ్యుడిషియరీ ఇంటర్ప్రిటేషన్ ఏదైతే ఉందో, innocent until they are proven guilty. They need not be proven guilty, they need not be proven culprits. ఈ బిల్లు కనుక చట్టరూపం దాల్చితే దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలన్నీ పాతరేసి పాతి పెట్టినట్టే. ఏదైతే మన fundamental right innocent until proven guilty అనే ఫండమెంటల్ రైట్ ఉందో, ఆ ఫండమెంటల్ రైట్ కి భంగం కలిగిస్తుంది కనుక ప్రాంతీయ పార్టీలన్నీ అప్రమత్తంగా ఉండి ఈ బిల్లును ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక కుట్రపూరితమైన బిల్లు, ప్రాంతీయ పార్టీలను చీల్చే బిల్లు, ప్రాంతీయ పార్టీలను బలహీనపరిచే బిల్లు, ప్రాంతీయ పార్టీలను భూస్థాపితం చేసే బిల్లు. సో ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ చేతిలో పెట్టుకుని ఎలక్ట్రల్ జాబితా ఎన్రోల్మెంట్ లో ఏ విధంగా అవకతవకలు చేశారో అదే విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్యాన్ని పాతిపెట్టి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం, చట్టరూపం దాల్చకుండా ఆ, చేయాల్సిన అవసరం మీ ప్రాంతీయ పార్టీలన్నిటి మీద ఉందని తెలియచేసుకుంటూ, మరి మనకంటే బీజేపీ వారికే ఎక్కువ తెలుసు, ఇతిహాసాలు పురాణాలు చదువుతుంటారు. ఆనాడు మహాభారతంలో జూదం అనే పేరుతో కౌరవులు పాండవులతో ఆడించి అడవులకు ఏ విధంగా దూరంగా పంపించారో, అటువంటి కౌరవులు ఆడించిన జూదం లాంటి బిల్లు ఈ ఈ భారత రాజ్యాంగం నూట ముప్పై ఆర్టికల్ సవరణ బిల్లు అన్నది అటువంటి బిల్లు. దీనికి ఒక ముద్దు పేరు ఏం పెట్టారు? రాజకీయాలు శుద్ధి చేసే బిల్లు అంట. ఇది రాజకీయాలు శుద్ధి చేసే బిల్లా, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి పాతిపెట్టే బిల్లా అని నేను ప్రధాని నరేంద్ర మోడీ గారిని, బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఇది రాజకీయాలు శుద్ధి చేసే బిల్లా? ప్రాథమిక విచారణలో ఆ అలిగేషన్ ఉండేవారు నిందితులు తుది విచారణలో నిర్దోషులుగా అనేక మంది తేలుతున్నారు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు మన మన రాష్ట్రంలో ఆ జగన్మోహన్ రెడ్డి గారు వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళు ఇంప్రిజన్మెంట్ వేశారు. ఈ రోజు ఆయన దోషి అని ప్రూవ్ కావలేదు కనుక బెయిల్లో వారు ఉన్నారు. At the same time Chandrababu Naidu కూడా six months before the date of election వారు జైల్లోకి వెళ్ళి fifty day fifty six days ఉన్నారు. సో ప్రాథమిక విచారణలో వాళ్ళు ఆ అలిగేషన్ చేయబడ్డవారు, తుది విచారణలో వాళ్ళు ఆ దోషులు. సో ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు, ఇట్లాంటి అప్రజాస్వామిక చర్యలు చేయటానికి బీజేపీలో ఇదొక వెపన్, ఇదొక ఆయుధంలా పనికొస్తుంది. కాబట్టి ఈ బిల్లును ఈ బిల్లును లెజిటిమేట్ లీగల్ కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్వర్క్ లో రాజముద్ర వేసే ప్రయత్నాన్ని ప్రాంతీయ పార్టీలు కనుక అడ్డుకోనట్లయితే అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, వారితో పొత్తులో ఉన్న ప్రాంతీయ పార్టీలు, అధికారంలో లేని ప్రతిపక్షాలు కూడా మోడీ గారితో హాట్ లైన్ లో మాట్లాడకుండా మోడీ గారితో హాట్ లైన్ లో మాట్లాడుకోకుండా ఈ బిల్లుకు రాజముద్ర పడని విధంగా చర్యలు తీసుకున్నట్లయితే దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలు మీ పీక మీరు నొక్కుకున్నట్టే. జీవితాంతం మీరు చిత్తం బత్తం అనుకుని కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంది, ఏ పార్టీ అధికారంలో ఉంది, జీవితాంతం మీ ప్రాంతీయ పార్టీ వాళ్ళ చిత్తం బత్తం అనుకుని చిడతలు వేసుకుని గులాంగిరి చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందన్న విషయాన్ని తెలుసుకుంటూ ప్రాంతీయ పార్టీలు, జాయింట్ పార్లమెంట్ కమిటీలు ఈ బిల్లుకు రాజముద్ర పడకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీల వారికి విజ్ఞప్తి చేసుకుంటూ, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీల వారికి సుమారుగా సిక్స్టీ మెంబర్స్ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. అట్లీస్ట్ we ఈ అరవై మందైనా ఈ బిల్లుకు రాజముద్ర పడకుండా అడ్డుకున్నట్లయితే చరిత్రలో రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు దిక్సూచిగా, టార్చ్ బేరర్ గా మిగులుతాయని ప్రాంతీయ పార్టీల వారికి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.